Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. మీ అందరికీ నచ్చిన స్టోరీ. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. బహుశా నేను ఈ మాటలు చెప్పిన మొదటి అమ్మాయి, అలానే చివరి అమ్మాయి నువ్వే అవుతావేమో అని అంటూ ఆమెను విసురుగా పక్కకు నెట్టేశాడు విక్రమార్క. అతడు అలా మాటలు చెబుతుంటే మాటల మైకంలో ఉన్న ఆమె అతడు అలా నెట్టడంతో ఒక్కసారిగా వెనక ఉన్న సోఫాలో పడిపోయింది. అతడు మాటలు చెబుతున్నాడు అని పూర్తిగా అతడి మీద డిపెండ్ అయినట్లుగా ఉన్న ఆమె అతను నెట్టడంతో అర్థమయ్యింది తను ఎటువంటి పొజిషన్లో ఉన్నది అనేది. ఒక్క క్షణం తనని తానే తిట్టుకుంది. తన అసమర్థత తనకు తెలిసి వచ్చినట్లుగా అయ్యింది. అతడు ఏదో నువ్వంటే ఇష్టం అని చెబుతుంటే నువ్వు అలా సైలెంట్గా వింటూ ఉండిపోతావా? No, this this is not correct way. ఖచ్చితంగా అతడి అంతం చూడాలి. కానీ అది అతడు దగ్గరకు తీసుకుంటే మెల్ట్ అయిపోతూ కాదు, మరో విధంగా ఏం చెయ్యాలి? ఒక్క క్షణం నాకు అనిపిస్తుంది ఇక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయి అతని అంతం చూడవచ్చు అని. ఎలాగూ అతను విక్రమార్క అని తెలిసింది కదా. ఇప్పటి వరకు అతను ఎవరో తెలియలేదు, కానీ ఇప్పుడు అతని గురించి తెలిసింది కదా. అతని బిజినెస్ మీద ఎలా దెబ్బ కొట్టాలి అనేది కూడా నేను ఆలోచించాలి. ఇంత పెద్ద బిజినెస్ని దెబ్బ కొట్టాలి అంటే ఒక్క రోజులో అయ్యే పని కాదు. గ్రౌండ్ వర్క్ చాలానే చెయ్యాలి. ఆ గ్రౌండ్ వర్క్ ఎలా చెయ్యాలి, ఎలా ఉండాలి అంటే ఇతని గురించి పిన్ టు పిన్ ప్రతి ఒక్క పాయింట్ కూడా నాకు తెలియాలి. ఏ ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ కూడా నేను వదిలిపెట్టకూడదు. అప్పుడే అప్పుడే నేను ఏదైనా చెయ్యగలను. అది పర్సనల్గా కానీ బిజినెస్లో కానీ ఏదైనా సరే వదిలిపెట్టకుండా ప్రతి ఒక్క విషయం ఇతని గురించి నేను తెలుసుకోవాలి. కానీ ఇలా ఇతని కింద నలిగిపోతూ మాత్రం కాదు. ఏదైనా ఇతనితో సవాల్ చేశాను, గెలిచి తీరాలి అని మనసులో అనుకుంటూ పౌరుషంగా అతని వైపు చూసింది హిరణ్య. సోఫాలో పడిన ఆమె ముఖ కవలికలు మారుతూ ఉంటే వాటిని గమనిస్తూ ఒక్క నిమిషం అలా ఉండిపోయాడు విక్రమార్క. ఆ తర్వాత వెంటనే ఫేస్ కోపంగా మారిపోయి ఆమె పక్కనే సోఫా మీద కాలు పెట్టి, ఏంటి నా అంతం చూడాలి అని అనుకుంటున్నావా, లేదంటే నన్ను ఏకంగా పైకే పంపించాలి అనుకుంటున్నావా అని కన్నెగరేస్తూ ఆమె వైపు సూటిగా చూస్తూ అడిగాడు. అతని వైపు చూడటం కూడా ఇష్టం లేదు అన్నట్లుగా ఫేస్ పక్కకు తిప్పుకుంది హిరణ్య. అలా ఆమె తన వైపు చూడకుండా ఫేస్ పక్కకు తిప్పుకోవటం అతనికి అస్సలు నచ్చలేదు, సహించలేకపోయాడు. వెంటనే తన రెండు చేతుల్లో ఆమె ఫేస్ బంధించి తన వైపుకి తిప్పుకున్నాడు.
ఆమె మూతి చాప మూతిలా ఉంటే తనకి భలే నచ్చింది. వెంటనే ఆ పెదవుల మీద ముద్దు పెట్టాడు విక్రమార్క. ఆమె అతన్ని వెనక్కి నెట్టడంతో ఓకే ఓకే కూల్, ఎక్కువసేపు జెల్లీ లాంటి నీ పెదవులను తినేయన్లే, నాకు తినాలనే ఉంది కానీ ఇప్పుడు వద్దులే అని కన్ను కొట్టి అంటూనే, నువ్వు నాతో ఒక సవాల్ చేసావు గుర్తుందా అని అడిగాడు విక్రమార్క. ఆమె ఏంటా అన్నట్లుగా అతని వైపు ఆలోచిస్తూ చూసింది. నీకెందుకు అంత ఆలోచన? అసలే నీ బుర్ర అరికాలులో ఉందో అంతకు మించి మోకాళ్ళల్లో ఉందో, దానిని ఇప్పుడు నువ్వు కష్టంగా తలలోనికి తీసుకొని రావాలి అంటే చాలా కష్టం. కాబట్టి నేనే విషయం చెప్తాను ఉండు. నువ్వు నా జీవితంలో ఏ విధంగా ఇన్వాల్వ్ అయ్యావు అనేది, అలానే నన్ను ఏ విధంగా ఇన్సల్ట్ చేసింది, అంతేకాకుండా నన్ను చీప్ క్యారెక్టర్ అంటూ మాట్లాడావు కదా, అది నేను చెప్తే జీవితాంతం నా కాళ్ళ కింద ఉంటాను అన్నావు నువ్వు. ఒకవేళ నేను చెప్పింది కాదు అని నువ్వు ప్రూవ్ చేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. నువ్వు అన్న మాట నేను మరిచిపోతానులే, జీవితాంతం బదులు నీ నిజాయితీని నిరూపుకు నిరూపించుకునేంత వరకు మాత్రమే అని సర్దుకుంటానులే అని ఏదో సహృదయంతో ఆమె జీవితాన్ని నిలబెడుతున్న వ్యక్తిలా అన్నాడు విక్రమార్క. అతని ప్రవర్తన తట్టుకోవటం చాలా కష్టంగా ఉంది. ఒక్క క్షణం చాలా స్మూత్గా మాట్లాడతాడు, మరొక క్షణం అసలు ఇంతకు మించి రాక్షసుడు ఉండడేమో అనిపిస్తుంది. మరుక్షణం ప్రేమగా దగ్గరకు తీసుకుంటాడు, మరుక్షణం నువ్వంటే నాకు ఇష్టం లేదు అంటూ విసురుగా వెనక్కి నెట్టేస్తాడు. అసలు వెనక ఏమి తగిలి తల పగులుతుంది ఏమో అన్న భయం ఉంటుంది కానీ అతడికి మాత్రం ఎటువంటి రియాక్షన్ ఉండదు. అతని క్యారెక్టర్ ఎలాంటిది అనేది ఇన్ని రోజులు అయినా కూడా ఒక అంచనా మాత్రం హిరణ్య వేయలేకపోయింది. నిజంగా తనకి ఇది ఒక ఫస్ట్ ఫెయిల్యూర్లా అనిపిస్తుంది. ఒక వ్యక్తి మన దగ్గర ఉన్నాడు అంటే ఖచ్చితంగా అతని క్యారెక్టర్ ఏంటి, అతని ప్రవర్తన ఎలా ఉంది, ఎవరితో ఏ విధంగా నడుచుకుంటున్నాడు అనేది అంచనా వేస్తేనే ఆ తర్వాత అతడి పతనం వైపుగా మనం అడుగులు వేయొచ్చు, ఆలోచించవచ్చు. కానీ హిరణ్య ఫస్ట్ అడుగే కంప్లీట్ చేయలేకపోతుంది. అదే తనలో ఉన్న అసహనాన్ని మరింతగా రేపింది. సరే సరే, ఇక నువ్వు నా కోసం ఏం తీసుకొని వచ్చావు చెప్పు అంటూ అతను సోఫాలో కాలు మీద కాలు తీసి ఆమె పక్కన కూర్చుంటూ ఆమెను తన ఒడిలోనికి లాక్కొని అడిగాడు. ఆమె విస్తుపోయి కళ్ళు పెద్దవి చేసి అతని వైపు చూసింది.
నీ కళ్ళు చాలా బాగుంటాయి అని నీకు ఎవరైనా చెప్పారా అని అడిగాడు విక్రమార్క. ఎందుకు అతడు అలా అడుగుతున్నాడో తెలియక ఆమె తన కళ్ళను చిన్నవి చేసి అతని వైపు చూసింది. ఒక్క క్షణం కళ్ళని పెద్దవి చేస్తే మరుక్షణం ఆ కళ్ళని చిన్నవి చేస్తావు. అసలు నీ కళ్ళల్లోనే అనేక రకాల ఊసులు చెప్తున్నావు నాతో తెలుసా? నాకు ఫస్ట్ టైం ఒక ఆడపిల్ల కళ్ళతోనే ఎన్నో మాటలు చెప్తుంది అని నాకు నిరూపించావు అని ఆమె బుగ్గ కొరికేసి టిఫిన్ పెట్టు అని సున్నితంగా మరో బుగ్గ మీద చేతితో లాగుతూ అన్నాడు. అదేదో మంత్రం వేసినట్లుగానే అతని మీద నుంచి పైకి లేచి పక్కన టేబుల్ మీద ఉన్న అన్ని టిఫిన్స్ చూసి ఇతడు ఏది అడిగాడు అని అనుకుంటూనే ఏం కావాలి అని విక్రమార్కనే అడిగింది హిరణ్య. నా కోసం చాలానే ప్రిపేర్ చేసినట్లున్నావు కదా అని అతను సోఫాలో పూర్తిగా వెనక్కి వాలి తన రెండు చేతులను తల వెనక పెట్టుకుంటూ అన్నాడు. నేనేమీ నీకోసం స్పెషల్గా ప్రిపేర్ ఏమీ చెయ్యలేదు అని మూతి తిప్పుతూ చెప్పింది హిరణ్య. వాట్ అంటూ పైకి లేస్తున్న వాడు కూడా ఆమె అలా మూతి తిప్పుతున్న విధానం మనసులో ఒక్కసారిగా మెదిలి మరలా వెనక్కి కూర్చొని ఈ ఇంట్లో ఉన్న మెయిన్ కుక్కు వండితే నువ్వు తీసుకొని వచ్చావా అని అడిగాడు. అవును, అతను వండితేనే నేను తీసుకొని వచ్చాను. అలానే జ్యూస్ కూడా ఫ్రిడ్జ్లో ఉన్నదే తీసుకొని వచ్చాను. అంతే తప్ప నీకోసం స్పెషల్గా నా చేతులతో నేనేమీ చేసి తీసుకొని రాలేదు నువ్వు చెప్పినట్లు. అలా తీసుకొని రావాలి అంటే నేనేమీ నీ పెళ్ళాన్ని కాదు నువ్వు చెప్పిన ప్రతి ఒక్క పని చెయ్యటానికి. బలవంతంగా ఒకరికి భార్యని అవుతుంటే నన్ను నాకు ఇష్టం లేకుండా బలవంతంగా తీసుకొని వచ్చిన వాడివి. నీకోసం నేను వంట చేసి జ్యూస్ ప్రిపేర్ చేసి తీసుకొని రావాలా అంటూ కోపంగా అన్నది. ఆమె అంత కోపంగా తనని తిడుతున్నా కూడా ఎందుకో ఈసారి విక్రమార్కకి ఆమె మీద కోపం రాలేదు. చిన్నగా పెదవులు రెండు సాగదీసి, సరే ఇప్పుడు నీ మీద నేను అరవన్లే, ఏమీ చెయ్యను. కానీ నీకు ఏదో ఒకటి నచ్చి ఉంటుంది కదా, ఆ టిఫిన్ నువ్వే నాకు తీసుకొనిరా, అలానే నాకు గ్లాస్ ఆఫ్ వాటర్ కంపల్సరీ అని అన్నాడు విక్రమార్క. నాకు ఆర్డర్లు వేస్తున్నాడు ఎదవ అని మనసులోనే తిట్టుకుంటూ తనకు అస్సలు నచ్చని ఉప్మా ఇడ్లీ రెండు ఒక ప్లేట్లో పెట్టి చట్నీ వేసి అతని దగ్గరకు తీసుకుని వచ్చి, ఇదిగో నువ్వు అడిగిన టిఫిన్ అని అన్నది. ఆ టిఫిన్ చూసిన అతను నవ్వుతూ ఆమె చేతిలో ఉన్న ప్లేట్ తీసుకుని నిలబడి దిక్కులు చూస్తూ ఉన్న ఆమె వైపు చూశాడు.
నీకు ఈ ఇడ్లీ ఉప్మా అంటే అస్సలు నచ్చదు కదా అని అడిగాడు విక్రమార్క. ఆ మాటకు షాక్ అయ్యి ఇతనికి ఎలా తెలిసిందా అన్నట్లుగా అతని వైపు చూసింది హిరణ్య. అతను నవ్వుతూ ఆమెను తన పక్కనే కూర్చోబెట్టుకుని, నీకు నచ్చదు అని తెలిసినప్పుడు మరి ఖచ్చితంగా నేను ఆ పని చేసి తీరాలి కాబట్టి ఈ టిఫిన్ ఇప్పుడు నువ్వు నా ముందు తినాల్సిందే అని అతను అంటే, నేను తినను, అయినా నేను తింటాను అని నీతో నేనేమి చెప్పలేదు కదా అని చేతులు రెండూ కట్టుకొని ఫేస్ పక్కకు తిప్పుకుంది కోపంగా, అంతకు మించి అసహనంగా హిరణ్య. సరే నువ్వు తినకపోతే నేను నా స్టైల్లో నీకు తినిపిస్తాను. ఆ తర్వాత ఇక ఈ రోజంతా కూడా నువ్వు ఏమీ తినలేవు, ఆలోచించుకో ఒకసారి అని అతను కన్నింగ్గా ఆమెతో అన్నాడు. అమ్మో, ఇతనితో ఎందుకు వచ్చిన గోల అని అనుకుంటూ నేను ఇంకా బ్రష్ కూడా చెయ్యలేదు, ఇక టిఫిన్ ఎలా చేస్తాను అని ఆ టిఫిన్ తినకుండా తప్పించుకోవటానికి ట్రై చేసింది. అవునా, సరే పద అంటూ చేతిలో ఉన్న ప్లేట్ని సోఫా పక్కనే ఉన్న టేబుల్ మీద పెట్టి, నీకు ఇప్పుడు నా చేతులతో నేనే బ్రష్ చేయిస్తాను, ఆ బ్రష్ చేయించే బాధ్యత నాది అని అతని నోటి నుంచి మాట పూర్తిగా వచ్చిందో రాలేదు, వెంటనే ఆమె వాష్రూంలోనికి దూరి రెండే రెండు నిమిషాల్లో బ్రష్ చేయటం కంప్లీట్ చేసి బయటకు వచ్చి అతని ముందు నిలబడింది. That's my good girl అంటూ ఆమె బుగ్గ మీద చేతితో తట్టి తన పక్కన స్వయంగా ఆమెను కూర్చోబెట్టి, ఇక నువ్వు తినటం స్టార్ట్ చేయి అంటూ ప్లేట్ని ఆమె చేతుల్లో పెట్టాడు విక్రమార్క. ఆమె ఫేస్ కష్టంగా పెట్టి ఆ టిఫిన్ వైపు చూసింది. తనకు ఆ టిఫిన్ తినటం అస్సలు ఇష్టం లేదు. ఏంటి అలా చూస్తున్నావు? నువ్వు అలానే చూస్తూ ఉంటే నా పని నేను కంటిన్యూ చేస్తాను అని అతను అంటుంటే, సరే సరే ఎందుకు ఇప్పుడు నస పెడుతున్నావు, తినాలి అంతే కదా, తింటాను అని ఫస్ట్ ఒక ముద్ద తీసి నోట్లో పెట్టుకోవటానికి కష్టపడింది. ఇక ఆ తర్వాత తన ఫేస్లో కష్టం తెలియలేదు, ఇష్టంగా తిన్నది. అతను ఆశ్చర్యపోయాడు. స్టార్టింగ్ ఒక్క ముద్ద నోట్లో పెట్టుకోవటానికి ఆమె అంత కష్టపడింది. అప్పటికి రెండు నిమిషాలు మూడు నిమిషాలు కూడా టైం వేస్ట్ చేసింది. కానీ ఇప్పుడు చాలా స్పీడ్గా నార్మల్గా అది అంతా కూడా తనకు ఇష్టమైనది ఇష్టంగా తింటున్నట్లుగా తింటుంది అని తింటున్న ఆమె వైపే చూస్తూ మనసులో అనుకున్నాడు విక్రమార్క. ఐదు నిమిషాల్లో తినటం కంప్లీట్ చేసి, ఇదిగో నువ్వు చెప్పినట్లుగానే ఈ టిఫిన్ నేను తినేశాను, అయిపోయింది అంటూ ప్లేట్ అతనికి చూపించి, thank you, నాకు ఆకలి చాలా ఎక్కువ, నా ఫ్రెండ్స్ కూడా ఆకలికి ఉండలేవు, ఎలా బిజినెస్ చేస్తావు, బిజినెస్ చేస్తూ ఉన్నప్పుడు అప్పుడప్పుడు కడుపు మార్చుకొని ఫుడ్ తినకుండా టైం మెయింటైన్ చేయకుండా ఎప్పుడు టైం దొరికితే అప్పుడు తింటూ ఉండాలి అని అంటూ ఉండేవాళ్ళు. కానీ నేను మాత్రం మనం బిజినెస్ చేసేదే కడుపు నింపుకోవటానికి, అటువంటప్పుడు కడుపు మార్చుకొని తినకుండా టైం వేస్ట్ చేసుకుంటూ బిజినెస్ చేయవలసిన అవసరం ఏంటి అని ఎప్పుడు వాళ్ళతో వాదించేదాన్ని.
ఇలా నువ్వు నీకే తెలియకుండా నా ఆకలి తీర్చావు, thank you ఈ విషయంలో మాత్రం అని అతనికి మనస్ఫూర్తిగా తన కడుపు నింపే విధంగా చేయటంతో అతనికి thank you చెప్పింది. నాకు ఒక డౌట్ అడగనా అని ఫస్ట్ టైం అతను ఒకళ్ళ పర్మిషన్ అడగటం. ఏదైనా డైరెక్ట్గా డీల్ చేయటమే కానీ ఇలా అడగటం కూడా తనకి చాలా కొత్తగా, అంతకుమించి వింతగా, విచిత్రంగా అనిపించింది. అతని బిహేవియర్ అతనికే. అడుగు అని కనీసం అతని వైపు కూడా చూడకుండా హ్యాండ్ వాష్ చేసుకుంటూ అన్నది హిరణ్య. ఫస్ట్ నువ్వు ఫుడ్ తింటున్నప్పుడు నీ ఫేస్ ఎక్స్ప్రెషన్ ఎలా ఉందంటే ఏదో తినకూడనిది తింటున్నట్లుగా, విషాన్ని నీ ముందు పెట్టినట్లుగా నీ ఫేస్ ఎక్స్ప్రెషన్స్, ఫీలింగ్స్ ఉన్నాయి. కానీ నెక్స్ట్ సెకండ్ మినిట్లోనే నీ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అన్నీ మారిపోయాయి. ఫుడ్ని చాలా ఇష్టంగా తిన్నాం. ఫుడ్డు నీకు నచ్చి అలా తిన్నావా, లేదంటే వేరే ఏదైనా కారణం ఉందా అని అడిగాడు విక్రమార్క. హో అదా, ఏమీ లేదు. నిజానికి నాకు ఇడ్లీ ఉప్మా అంటే అస్సలు ఇష్టం లేదు. కానీ అమ్మ చెప్తూ ఉంటుంది, మనం తినే వాటి మీద మన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయకూడదు అని. మనకు ఇష్టం లేదు అంటే అది మన లో నోటిలోనికి వెళ్ళక ముందు వరకే. ఒక్కసారి మన నోటిలోనికి వెళ్ళింది అంటే ఇక ఇష్టంగా తినాలి. ఎలా అంటే మనం ఏదైనా పని చేస్తూ ఉంటే ఇష్టంగా చేస్తాము కదా, ఆ పనిని కంప్లీట్ కావాలి అని అలానే తినాలి. కాదు అని మనం కష్టంగా తింటే అది మన ఒంటికి పట్టదు. అలానే తిన్నది అరగటానికి కూడా కష్టపడుతుందంట. ఏదైనా మనస్ఫూర్తిగా చేస్తేనే హ్యాపీగా ఫీల్ అవుతావు అని ఎప్పుడు కూడా అమ్మా నాన్న ఇద్దరూ చెబుతూ ఉండేవాళ్ళు. అందుకే నాకు ఇష్టం లేని టిఫిన్ తింటున్నా కూడా నేను మనస్ఫూర్తిగానే ఆ టిఫిన్ని ఎంజాయ్ చేస్తూ తిన్నాను అని చాలా సింపుల్గా చెప్పింది హిరణ్య. నీకు మీ పేరెంట్స్తో బాండింగ్ చాలా ఉంది అనుకుంటా. అయితే ఇప్పుడే కదా నువ్వు మీ పేరెంట్స్కి దూరంగా ఉండటం అని అడిగాడు ఏదో ధ్యాసలో ఉన్న విక్రమార్క. అవును, దాదాపు వన్ మంత్ అవుతుంది నేను నా పేరెంట్స్కి దూరంగా ఉండి. హరీష్ని పెళ్లి చేసుకున్న తర్వాత కూడా వీక్లీ వన్స్ ఖచ్చితంగా నా పేరెంట్స్ దగ్గరకు నేను వెళ్ళాలి అని హరీష్కి చెప్పాను. దానికి హరీష్ కూడా హ్యాపీగా ఒప్పుకున్నాడు. అలానే నా పేరెంట్స్ కూడా నాతో దూరంగా ఎప్పుడూ ఉండలేదు. ఇదిగో ఇప్పుడు మాత్రమే నాకు దూరంగా ఉన్నారు. నా స్కూలింగ్ డేస్లో, కాలేజింగ్ డేస్ కాలేజీ డేస్ ఎప్పుడు కూడా నేను ఇన్ని రోజులు వాళ్ళకి దూరంగా లేను. కనీసం ఫోన్లో అయినా మాట్లాడుతూనే ఉన్నాను. కానీ ఇప్పుడు ఆ ఛాన్స్ కూడా లేదు కదా అని ఏదో నార్మల్గా అతనితో మాట్లాడుతూ తన విషయాలు అన్నీ కూడా అతనితో చెప్పేస్తుంది హిరణ్య. నీకు నీ పేరెంట్స్ అంటే చాలా ఇష్టం కదా అని ఆమె ఫేస్ వైపే కన్నార్పక చూస్తూ అడిగాడు విక్రమార్క. అతడు ఇప్పుడు ఎందుకు ఇలా అడుగుతున్నాడు? కానీ ఆమెకు అర్థం కాలేదు. ఇదండి ఇవాల్టి story. Stay tune. Thank you. Subscribe.